సో చెప్పాను కదా, ఫస్ట్ టాస్క్లో అయితే సంజన గారు అయితే ఓడిపోతారనమాట. సెకండ్ టాస్క్ పెడతారనమాట. సుమన్ శెట్టికి సంజన గారికి సెకండ్ టాస్క్ పెడతారు. అందులో తనుజకి కళ్యాణ్కి పెద్ద వార్ అవుతుంది అనమాట, పెద్ద ఫైట్ అవుతుంది. సో అందులో ఎవరు రైట్ ఏందనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ టాస్క్ ఏందనేది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్లీజ్ చూడండి, ఫుల్ వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. సో ఫస్ట్ అయితే కామెడీ కామెడీగా జరుగుతుంది అనమాట, ఫన్నీ ఫన్నీగా. దివ్య గారు దివ్య గారికి భరణి గారికి కొంచెం ఫన్నీ ఫన్నీగా అసిస్టెంట్ లేక సేవలు చేపించుకుంటుంది.
సెకండ్ టాస్క్ వచ్చేసి కొన్ని బాక్సెస్ ఇస్తే టాస్క్ వచ్చేసి.
అదర్వైజ్ మళ్ళీ టాస్క్ విషయానికి వచ్చేసారనమాట. బాక్సెస్ టవర్ లేక హైట్గా నిలబెట్టాలి. ఎవరైతే ఫస్ట్గా ఎవరైతే ఎక్కువ హైట్ నిలబెడతారో వాళ్ళు విన్నర్స్ అనమాట. సో అందులో సంచాలకుగా కళ్యాణ్ ఉంటాడు అనమాట. సంజన గారు హైట్ ఉండడం వల్ల బాక్సెస్ అయితే చాలా బాగా అందుతాయి అనమాట. సుమన్ శెట్టి గారికి బాక్సెస్ పైకి హైట్ ఎక్కువ హైట్ నిలబెట్టడానికి కొంచెం చాయిస్ ఉండదు అనమాట, తను హైట్ తక్కువ ఉండడం వల్ల. సో చాలా బాగా ఫైట్ చేస్తారు సుమన్ శెట్టి, చాలా బాగా చేస్తారనమాట. పైకి విసిరేస్తూ విసిరేస్తూ బాగా వేస్తాడు. చాలా బాగా అనిపించింది నాకైతే సుమన్ శెట్టి గారు అలా ట్రిక్స్ ప్లే చేసి పైకి వేయడం అనేది చాలా గ్రేట్ అనిపించింది. సో అలా అయితే బాక్స్ అయితే వేస్తారనమాట. సో వాళ్ళిద్దరైతే ఆ టవర్ని అయితే నిర్మిస్తారనమాట లాస్ట్ వరకు అయితే. సో ఇద్దరు కరెక్ట్గా నిల్ నిర్మించిందా లేదా అనేది సంచాలక్ డెసిషన్ అనమాట ఫైనల్. సో అందులో కళ్యాణ్ చెక్ చేస్తాడు. ఆ చెక్ చేసిన తర్వాత ఏమంటాడంటే సుమన్ శెట్టితోని, ఈ టవర్ అనేది స్ట్రేట్గా లేదు, వంకర టింకర్లు ఉంది. సో ఈ టవర్ అయితే యాజ్ it is స్ట్రేట్గా ఉంది. సో టవర్ ఎప్పుడైనా సరే స్ట్రేట్గా ఉండాలి, వంకర టింకర్ ఉండదు ఏ టవర్ అయినా సరే. దానిని బట్టి నేను ఎవరు విన్నర్స్ అనేది చెప్తానని చెప్తానమాట. సో అప్పుడు తనుజ అంటది, ఆయన హైట్ తక్కువ ఉన్నాడు కాబట్టి ఆయన వేయలేకపోయిండు, అయినా కానీ చాలా బాగా వేసిండు, సో నువ్వు అతన్నే విన్ చేయాలని ఈమంటది. సో అక్కడ రూల్ ప్రకారం ఏంటంటే ఎవరైతే కరెక్ట్గా పెట్టారో, ఎవరైతే మంచిగా పెట్టారో వాళ్ళకే పాయింట్ అని చెప్పి సంచాలకగా కళ్యాణ్ అంటాడు అనమాట. చాలా పెద్ద ఫైట్ జరుగుతుంది, మామూలు ఫైట్ కాదు అసలు. ఇద్దరు కలిసి అసలు ఈ సీజన్లోనే కళ్యాణ్ అండ్ తనుజ ఇంత పెద్దగా గొడవ పడడం ఇదే ఫస్ట్ టైం అనమాట. సో దానిని బట్టి చూస్తే మాత్రం నాకు కూడా ఒకటి అనిపించింది ఏంటంటే, సంజన గారు అయితే కరెక్ట్ పర్ఫెక్ట్గా పెడతారనమాట. సుమన్ శెట్టి ఏమో ఆ బాక్సెస్ అందడం అందకపోవడం వల్ల ఆ ఒకటి ఒకదాని మీద ఒకటి స్ట్రేట్గా నిలబడాయి అనమాట. వంకర వంకర్లో ఉంటాయి అనమాట బాక్సెస్ అన్నీ స్ట్రేట్లో ఉండే అన్నమా ఉండే అనమాట. దాని వలన తనుజ ఇక్కడ సైడ్ ఫై సుమన్ శెట్టి గారికి సపోర్ట్ చేస్తూ ఫైట్ చేస్తుంది అనమాట. నాకు ఒకటి అనిపించింది, ఆడ చెప్పిన రూల్ ప్రకారమే ఆడాలి. ఆమె అంటది రూల్స్ ఇప్పుడు పెట్టొద్దు, ముందుగానే రూల్స్ పెట్టాలంటే కళ్యాణ్ అంటాడు టవర్ ఎప్పుడైనా కానీ స్ట్రేట్గానే ఉంటుంది, వంకలు తింకర్లు ఉండదు కదా, సో స్ట్రేట్గా ఉన్నదాన్ని నేను కౌంట్ చేస్తా, సంచాలక యాజ్ సంచాలకగా నా నిర్ణయం అది, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదని ఇలా ఫైట్ జరుగుతుంది అనమాట. తనుజ అసలు అన్నిట్లలో ఇన్వాల్వ్ అయ్యి కావాలని గొడవలు పెట్టడంలో ఫస్ట్ అనిపిస్తుంది. ప్రతిసారి ఈ మెంటర్ ఏందో నాకు అస్సలు అర్థం కాలేదు. ప్రతిసారి ప్రతిసారి ఈ మీదే ఉంటుంది అసలు, ఎందుకు ఇంతగానం కళ్యాణ్ సంచాలక్గా కరెక్ట్ చేయకపోతే బిగ్ బాస్ పనిష్మెంట్ ఇస్తాడు. అంతేగాని ఈమె అన్నిట్లలో ఇన్వాల్వ్ అయ్యి చెప్పడం చాలా రాంగ్. ఈమె ఫేవరెటిజం ఉంటే బయట చూపించుకోవాలి. ఇక్కడ ఎప్పుడు ఫేవరెటిజం ఎవరు నచ్చితే వాళ్ళకి ఫేవరెటిజం చూపిస్తుంది. సో నాకైతే ఖచ్చితంగా తనుజ తప్పని అనిపించింది. మీకు ఎవరు తప్పు అనిపించిందో మీరు కామెంట్ చేయండి. ఈ విషయంలో మాత్రం తనుజ పక్కా తప్పు ఉంది. ఎందుకంటే కళ్యాణ్ ఇంకా డెసిషన్ ఏముందికే, కళ్యాణ్ జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడే కళ్యాణ్ని నువ్వు ఎట్లా అని పై చాలా గట్టి గట్టిగా అరిచిందనమాట. తనుజ చాలా రాంగ్ అనిపించింది. ఎందుకంటే అక్కడ ఎవరు మాట్లాడట్లేదు. ఒకవేళ రాంగ్ అంటే అందరు కలిసి మాట్లాడతారు కదా, రాంగ్ కానప్పుడు ఈమె ఎందుకు మాట్లాడిందో నాకు అస్సలు అర్థం కాలేదు. సో మొత్తానికైతే ఇదన్నమాట. సో మీకు ఏమనిపించింది ఏంటనేది కామెంట్ చేయండి. తనుజ అండ్ కళ్యాణ్లో ఎవరు కరెక్ట్ అనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి ఎపిసోడ్ చూసిన తర్వాత. సో మొత్తానికైతే ఇదండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.